తిరుమల పవిత్రతకు తిరుమల లడ్డూ ప్రతిష్టకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భంగం కలిగించారు నిజంలో కల్తీ ఉందని తిరుమల ప్రతిష్టను దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలు చేశారు ప్రపంచంలో అప్రతిష్ట పాలు చేశారు ప్రపంచంలో ఉన్నటువంటి ఎందరో కోటాను కోట్ల భక్తుల మనోభావాలను దెబ్బతీశారు ఆయన డైవర్సిఫికేషన్ పాలిటిక్స్లో ఇవన్నీ సర్వసాధారణం కావచ్చు కానీ తిరుమల లడ్డూపై చేసినటువంటి రాజకీయం ఇది ఎప్పుడూ ఎన్నడూ జరగలేదు తిరుమలపై ఒక కామెంట్ చేయాలంటే ఒకటికి వందసార్లు ఆలోచిస్తాము అలాంటిది ఇవాళ దాంట్లో కల్తీలో డెయిలో కల్తీ జరిగిందని తన ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియడం లేదు అతను బాబు ఆడిన అబద్ధాలకు తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభించాం దయచేసి గుర్తించాలి మనాలంతా కూడాను ఎందుకు మనం చేశామన్నటువంటిది కూడా ప్రజలకు తెలియాలన్నటువంటి దృష్టితోనే మనం ఈ కార్యక్రమాన్ని చేశాం కల్తీనయ్య ఓడలేదని ఈవో చెప్తుంటే ఈవో ఎవరో కాదు నువ్వేసిన ఈవో కదా తిరుమల ఈవో గారే చెప్తున్నారు కల్తీనయ్య ఓడలేదు అంటే లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నీతి రాజకీయాలు మీరు చేస్తున్నారు ఇదే రాజకీయం ఇది మీరు నమ్మి విశ్వసించి మీరు అపాయింట్ చేసేటువంటి ఇవే చెప్తున్నారు ఇక్కడ కల్తీ జరగలేదు అని అలాంటిది మీరు ఎలా చెప్తారు అండ్ వాట్ అథాంటిసిటీ యువర్ ఆర్ స్పీకింగ్ లైక్ దిస్ తిరుమల తిరుపతి బాడీ ద ఇండిపెండెంట్ అటవర్మెంట్ దానికి మించిన శాంక్తిటీ పవిత్రత ఏ దేవాలయానికి లేదు లేదు అలాంటిది మీరు ఎలా చెప్తారు ఇది వంద రోజులు మీ అసమర్థ పాలన మీరు వంద రోజులు చేయాలి చేసినారు మీరు వంద రోజులు ఏం చేశారని చెప్తారు మీరు ఇది ఇచ్చారని చెప్తారా ఇది ఒక ఆహా కాదు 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 సూపర్ సిక్స్ అన్నారు మీరు సూపర్ సిక్స్ సంగతి డూపర్ సిక్స్ అయిపోయింది వదలండి దానికోసమని కాదు మీరు ఒక పెన్షన్ ఇచ్చి వంద రోజుల కార్యక్రమం జరిగిందని చెప్తున్నారు మీరు మంచి ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మించిన గొప్ప ప్రభుత్వం ఇంకోటి లేనే లేదు ఏం చెప్తున్నారండి మీరు దిస్ ఈజ్ నాట్ కరెక్ట్ అందుకు అవన్నీ మీ వంద రోజులు ఫెయిల్యూర్స్ మీ వంద రోజులు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలని పక్కకి తిప్పడం కోసం మీరు డైవర్ట్ చేశారు మీరు మీరు డైవర్ట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతున్నారు దిస్ ఈజ్ నాట్ కరెక్ట్ తర్వాత మీరు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుపతి దర్శనానికి వస్తే మీరు వెళ్ళొద్దని చెప్పి తిరుమలకి రావద్దని చెప్పి మీరు ఆయనకి నోటీసులు ఇస్తారా ఎంత విచారించదగ్గ విషయం అంటే ఇంకెంతకంటే మనం విచారించాల్సినటువంటి విషయం ఏముంది ఆయన తిరుమలకి రావద్దని అడ్డుకునే వాటి సాహసం చేశారంటే మీరు చెప్పి ఇంకెంత సాహసానికైనా సరే ఒడికడతారు మీరు ఎన్ని పాపాలు చేయడానికైనా సరే మీరు వెనుకడరు అర్థం కాలేదా అందుకే బాధ్యత ఉంది తిరుమలకు రావద్దని నోటీసులు ఇచ్చే అధికారం నీకు ఎవరిచ్చారు యూ నో రైట్ టు ఇష్యూ నోటీస్ యూ డోంట్ కమ్ టు తిరుపతి అని ఇదెక్కడిగా ఇదెక్కడి పరిస్థితి అండి తర్వాత రెండవది జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాలా నీకు ఎన్నిసార్లు ఇచ్చారు ఎన్నిసార్లు వచ్చాడు ఆయన ఒకసారి రెండుసార్లు ఆయన పాదయాత్ర ప్రారంభించక ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పాదయాత్ర ప్రారంభించారు తిరిగి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా కాలినడకతో కాలినడుగుతో మొత్తం తిరుపతి తిరుపతి కొండెక్కి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తను తిరిగి ఇంటికి వెళ్ళాడు తర్వాత ఆయన హిందువుల మనోభావాల దెబ్బతీశారు ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్ ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్ ఇవాళ నువ్వు నోటీసులు ఇవ్వాలి తర్వాత నువ్వు ఏదైతే డిక్లరేషన్ ఇవ్వాలి అనడం కూడా ఇదిగో డైవర్సిఫికేషన్ ఏముంది వాళ్ళ నాయన ఒక సార్లు పదిహేను సార్లు ఎన్నిసార్లు వెళ్ళాడో తెలియదు ఆయన వస్త్రాలు తీసుకొని వెళ్ళారు పట్టు పట్టు వస్త్రాలు తీసుకొని వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళారు అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడు ఏంటండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ ఇది అందుకు ఎన్నిసార్లు పట్టు వస్తారు సార్ తర్వాత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్ర కూడా చేసేటప్పుడు వెళ్ళారు మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి వెళ్ళారు ఇప్పుడు నోటీస్ ఇవ్వడం ఏంటండి డిక్లరేషన్ ఇది సరైనటువంటి పద్ధతి కాదు పాపాలు మీ పాపాలు నువ్వు అడిగిన ఆడిన అబద్ధాలు బయటపడేసరికి డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ చేస్తుంది